హాయ్ ఫ్రెండ్స్, జ్యోతికి యామిని పుట్టింటి వాళ్ళతో బట్టలు పెట్టిద్దామంటుంది హైమావతి. మా అమ్మ నాన్న ఉండరు, పెళ్ళికి అమెరికాకి పోతున్నారు అని చెప్తుంది యామిని. నువ్వు పెట్టు పెద్ద కోడలా అంటుంది ఇందు. నేను జ్యోతికి తోడికోడలను, ఈ ఇంటి పేరుగల దాన్ని, నేను పెట్టడానికి కుదరదు అంటుంది యామిని. మన బంధువులలో ఎవరితో ఒకరితో పెట్టిస్తాను అంటుంది హైమావతి. ఆనంది జ్యోతి గురించి ఆలోచిస్తూ బయట తిరుగుతూ ఉంటుంది. అమ్మకి బట్టలు ఎవరు పెడుతున్నారో ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అక్కడే జీవన ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. చాలా బోరింగ్గా ఉంది, పార్టీ ప్లాన్ చేసుకుందామని. అది విన్న ఆనంది జీవన దగ్గరికి వస్తుంది. జీవన, రేపు హోమంలో బట్టలు ఎవరు పెడుతున్నారు అని అడుగుతుంది ఆనంది. అవన్నీ నాకు తెలీదు, అయినా అవన్నీ ఎందుకు? అంత ఇంపార్టెంట్ అయితే వాళ్ళు చూసుకుంటారు, నువ్వెందుకు వరి అవుతావు? మా అమ్మ ఏదో నీకు సొంత అమ్మ అయినట్టు అని జీవన అంటుంది. ఏయ్, నీకేమన్నా పిచ్చా అని ఆనంది కోపంగా చూస్తుంది. ఏం మాట్లాడుతున్నావు? తల్లికి ప్రాణం మీదకు వస్తే కూతురు ఇట్లాగేనా ఉండేది అని ఆనంది అంటుంది. కుట్టి అని గట్టిగా అరుస్తుంది జీవన. మధ్యలో మాట్లాడావు అంటే చంప పగులుతుంది చెప్తున్నా. మనం ఎక్కడ ఉండేటోళ్ళం, ఎక్కడికి వచ్చినాం? ఇది నీ స్థానం కాదు, అయినా ఇచ్చిన నిన్ను జీవనగా పంపించిన ఎందుకు? జ్యోతమ్మ కోసం. జ్యోతమ్మ అంటే నాకు ప్రాణం, అలాంటి అమ్మ ఏమి అవుతుందో అన్న భయంతో పంపిన. నువ్వు ఎట్లా చూసుకోవాలి? కండ్లల్లో పెట్టుకొని చూసుకోవాలి, కాళ్ళు కింద పెట్టకుండా చూసుకోవాలి. కానీ నువ్వు ఎట్లా చూసుకుంటున్నావు? అసలు చూసుకుంటున్నావా? ఫోన్ చేతిలో పట్టుకొని ఫ్రెండ్స్తో బాతాకాని పెట్టుకుంటూ మస్తు ఖుషిగా ఉన్నావు. ఇట్లా ఉండొద్దు జీవన, ఇట్లా ఉండుడు మంచిది కాదు చెప్తున్నా అని ఆనంది అంటుంది. ఏంటి ఏదో చిన్నపిల్లను బెదిరించినట్టు ఊరికే బెదిరిస్తున్నావు? ఏం చేస్తావు? ఇప్పుడు నేను మల్లిని కాదు, జీవనని, ఈ ఇంటి వారసురాలిని. నువ్వు బెదిరించటానికి సరిపోవు. ఎలా ఉండాలో నాకు తెలుసు, ఏం చెయ్యాలో నాకు తెలుసు అంటూ ఉంటుంది జీవన. అప్పుడే హైమావతి జీవన అంటూ వస్తుంది. మీ ఇద్దరికి ఏమైనా పని ఉందా అని అడుగుతుంది. లేదు గ్రానీ, ఊరికే సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాం, అదే అమ్మ గురించి. వస్తున్న పద అని గ్రానీ అంటూ వెళ్ళిపోతుంది జీవన.
జీవన మరీ ఇట్లా తయారయ్యింది, అమ్మని మంచిగా చూసుకోవాలి కదా అని అనుకుంటూ ఉంటుంది ఆనంది. అప్పుడే శ్రీతన్ వస్తాడు. హాయ్ అక్క అని. భోజనం చేసేవా అక్క అని అడుగుతాడు. లేదు చెయ్యాలి, నువ్వు అని అడుగుతుంది ఆనంది. ఇప్పుడే స్నాక్స్ తిన్నాను, భోజనం అమ్మతో తింటాను అని అంటాడు శ్రీతన్. కన్న ప్రేమ కన్న ప్రేమేరా, అది ఊరికి వచ్చినోళ్ళకి రాదు. నువ్వు నేను ఆ తల్లి బిడ్డలం కాబట్టి అమ్మ గురించి ఆలోచిస్తున్నాం. కడుపున పుట్టని ఆ జీవనకి ఆ ప్రేమ ఎందుకు ఉంటుంది అని అనుకుంటుంది ఆనంది. శ్రీతన్ని పూజ గురించి బట్టల గురించి అడిగి తెలుసుకుంటుంది. తాతకి చెప్పొద్దు, తాతకి విషయం తెలియకూడదని అమ్మ అనింది. పెద్దమ్మ పేరెంట్స్ not available, నానమ్మ వేరే వారిని చూస్తాను అనింది అని శ్రీతన్ చెప్తాడు ఆనందితో. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.